Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట కీర్తనల గ్రంథం నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ వచనం. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ప్రియమైన వార్లారా, ధన్యుడు అనగా ఆశీర్వదించబడినవాడు, దేవుని అనుగ్రహం పొందినవాడు, దేవుని మార్గంలో నడిచేవాడిని ఆయన ధన్యునిగా ప్రకటిస్తాడు. బైబిల్లో ఈ ధన్యుడు అనే పదం ఎక్కువగా ధర్మపరుడు, దేవునికి భయపడేవాడు, దయగలవాడు, న్యాయంగా నడిచేవాడు వంటి వ్యక్తులకు ఉపయోగించబడుతుంది. అలాంటి వారి జీవితాలలో భౌతిక మరియు ఆధ్యాత్మిక ఆశీర్వాదాలను పొందడమును సూచిస్తుంది. మేలు అంటే శుభం, శాంతి, సమృద్ధి, ఆరోగ్యం, కుటుంబ ఆనందం, దేవుని సమీక్ష. దేవునిలో నడిచే వారికి ఈ మేలులు దివ్యమైన ప్రతిఫలంగా వస్తాయి. పరిశుద్ధ గ్రంథంలో ఆయా సందర్భంలో మనం దేవునితో నడిచే అనుభవాన్ని బట్టి ధన్యులుగా మార్చబడతాము అని బైబిల్ సెలవిస్తుంది. కీర్తనల గ్రంథం మొదటి కీర్తన ప్రారంభపు మూడు మాటల్ని మనం గమనించగలిగితే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాస్యకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవల ఓరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటం పొందును. ఈ వచనాలు మనము దేవుని మాట వింటూ శోధన సహించాలి అని, అప్పుడు మనము ధన్యులుగా మార్చబడి దేవుని ద్వారా మేలులు పొందుతాము అని అభయమిస్తూ ఉంది. తమిళనాడులోని ఒక గ్రామంలో పుట్టిన ఒక క్రైస్తవ యువకుడు సురేష్ యొక్క జీవిత సాక్ష్యం. సురేష్ కుటుంబం చాలా సామాన్యమైంది. అతని తండ్రి గడ్డి కోసే పని చేసేవాడు. తల్లి ఇంటి పనులు చూసుకునే గృహిణి. చిన్ననాటి నుండి సురేష్ దేవుని మాట వినేవాడు, బైబిల్ చదివేవాడు. అతను ప్రతిరోజు ప్రార్థనతో తన దినచర్య మొదలుపెట్టేవాడు. తన జీవితంలో ఒక సందర్భంలో తట్టుకోలేని కష్టం ఎదురయ్యింది. తండ్రి అనారోగ్యమునకు గురి కావడంతో కుటుంబం పూర్తిగా కష్టములో పడిపోయింది. చదువు మానేసి కుటుంబానికి సహాయం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ సురేష్ బలంగా ఒక నిర్ణయం తీసుకున్నాడు. నేను దేవునిని నమ్ముతాను, నన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు, నాకు మేలు కలుగుతుంది అని దేవునిపై ఆధారపడ్డాడు. అతను చిన్న పనులు చేస్తూ చదువును కొనసాగించాడు. దేవునిలో విశ్వాసంగా ఉండడం అతని ధ్యేయం. అతడు ఆ కష్ట సమయంలో శ్రమగా ఎంచుకోక దేవుడు నడిపిస్తున్న మార్గముగా చూసి దేవుని సేవగా దానిని భావించాడు. ఒకరోజు అతడు చదువుతున్న స్కూల్లో బైబిల్ క్విజ్ పోటీ నిర్వహించారు. వాటిలో సురేష్ పాల్గొన్నాడు. అతడు చదవడంలో శ్రద్ధ ఉన్నందువలన బహుమతి గెలిచాడు. అదే సమయంలో ఒక క్రైస్తవ సంస్థ అతన్ని గుర్తించి పూర్తి స్కాలర్షిప్ ఇచ్చి కళాశాలకు పంపించింది. అతడు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి IT కంపెనీలో ఉద్యోగం పొందాడు. ఇప్పుడు సురేష్ చెన్నైలో ఉన్నత స్థాయి ఉద్యోగం చేస్తూ తన కుటుంబాన్ని నిలబెట్టాడు. దాస్యపు స్థితిలో నుండి ధన్యకరమైన స్థితికి ఎదిగాడు. సురేష్ ఎప్పుడు నేను దేవుని మార్గములో నడిచినందున మాత్రమే ఇవన్నీ జరిగాయి, నిజంగా దేవుని మాట ప్రకారమే నాకు మేలు కలిగింది అని తన సాక్ష్యాన్ని పంచుకుంటాడు. సురేష్ ధన్యుడయ్యాడు, ఎందుకంటే దేవునిలో నమ్మకంగా నిలిచాడు. అతనికి మేలు కలిగింది, ఎందుకంటే దేవుడు తన మాట నెరవేర్చడానికి సమర్థుడు, శక్తి కలిగిన వాడు. ఈ సురేష్ యొక్క జీవితపు అనుభవం మనకి ఏం నేర్పుతుంది అంటే, ప్రతి విశ్వాసి నిజమైన మనసుతో దేవునిలో నడిస్తే దేవుడు మేలును కలుగజేస్తాడు. నీవు ఇప్పుడు కష్టంలో ఉండవచ్చు, శ్రమ పడుతూ ఉండవచ్చు, దేవుని మార్గంలో నడిపించబడుతూ ఉన్నానే కానీ ప్రతిఫలం రాలేదే అనే పరిస్థితుల్లో నీవు నడిపించబడుతూ ఉండొచ్చు. అయినా దేవుని మాట మీద విశ్వాసం ఉంచి నిలకడగా దేవునిలో కొనసాగించబడు. కాలం వచ్చినప్పుడు దేవుడు నీ జీవితంలో తప్పకుండా మేలులు చేయునుగాక. God bless you. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.